హాయ్ ఎవ్రీవన్, నా పేరు ప్రసాద్. సో నేను మీలో చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. సో ఇక్కడ ఈ వీడియో స్పెషల్గా ఏదో కంటెంట్ కోసమో కాదు, జాబ్ నోటిఫికేషన్ గురించి ఏం కాదు. నేను కొన్ని విషయాలు కొన్ని మాట్లాడదాం అనుకున్నాను. నాకు రీసెంట్గా జాబ్లో జాయిన్ అయిన తర్వాత లేదా నా చుట్టుపక్కల పరిస్థితులను అబ్జర్వ్ చేసిన తర్వాత నాకు కొన్ని నా తోటి గురుకుల మిత్రులతోని లేదా గురుకుల మిస్ అయిన వాళ్ళతోని, డిఎస్సి మిస్ అయిన వాళ్ళతోని, మిగతా ఎవరైతే నిరుద్యోగ అభ్యర్థులు ఒకటి రెండు సార్లు అటెంప్ట్ చేసి దగ్గర వరకు వచ్చి మిస్ అయిన వాళ్ళు లేదా చాలాసార్లు రాసిన రాలేకపోతున్నటువంటి వాళ్ళందరితో ఒకసారి మాట్లాడాలనిపించింది. సో దానికి సంబంధించి నాకు అనిపించింది, ఎందుకంటే నేను కూడా చాలాసార్లు అటెంప్ట్ చేసి మిస్ అయిన వాడిని కాబట్టి నేను ఎక్కడ గతంలో తప్పులు చేయడం వల్ల గతంలో మిస్ అయ్యాను, మొన్నటిసారి ఏ విధంగా నాకు ఉద్యోగం అనేది రావడం జరిగింది, ఇలాంటి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. సో దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఫర్దర్గా ఇంకా ఏదైనా విషయాల గురించి మన ఛానల్లో వచ్చేవి మీకు అప్డేట్స్ తెలియాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మీ మిత్రులకు షేర్ చేయడానికి ప్రయత్నించండి. సో ఇందులో నేను ప్రధానంగా స్కూల్లో వర్క్ చేస్తున్నప్పుడు కొన్ని విషయాలు చూసి చాలా బాధపడడం జరిగింది. నా మిత్రుడు ఒక అతను నాతో పాటు పనిచేశారు సారు. సో తను అన్ఫార్చునేట్లీ సరే కుటుంబ బాధ్యతల వల్ల రకరకాల తనకున్నటువంటి ప్రాబ్లమ్స్ వల్ల నోటిఫికేషన్ వచ్చినప్పుడు జాబ్ మానేసో లేదా సీరియస్గా ప్రిపేర్ అవ్వలేకపోయాడు. కానీ చాలా టాలెంటెడ్, డైరెక్ట్గా రాసిన లేదా అంటే వన్ వీక్ టెన్ డేస్ అలా ఎగ్జామ్ ముందు ప్రిపేర్ అయ్యాడు. కంప్లీట్గా సిక్స్ మంత్ వన్ ఇయర్ అట్లా ప్రిపేర్ అవ్వకుండా ఎగ్జామ్కి టెన్ ఫిఫ్టీన్ డేస్ ముందే ప్రిపేర్ అయినా తను తను చాలాసార్లు ఇంతకుముందు ఎగ్జామ్స్ రాసి ఉండడం వల్ల జస్ట్ హాఫ్ మార్క్తోనే మిస్ అవ్వడం జరిగింది. సో తన సబ్జెక్ట్లో నేను అబ్జర్వ్ చేసింది, సేమ్ సబ్జెక్ట్లో జాబ్ పొందినటువంటి క్యాండిడేట్కి ఎంతైతే నాలెడ్జ్ ఉందో ఈయనకు కూడా ఆల్మోస్ట్ అంతే నాలెడ్జ్ ఉంది. ఇంకా కొన్ని విషయాల్లో వాళ్ళకన్నా వీరు కొన్ని అప్డేటెడ్ కూడా ఉన్నారు. కానీ అన్ఫార్చునేట్లీ వాళ్ళు ఉద్యోగం సాధించలేకపోయారు. దేనికి కారణం అంటే వాళ్ళు సరైన సమయంలో ప్రిపరేషన్, ఎంత గొప్ప మీరు క్రికెట్లో చూస్తుంటారు, ఎంత గొప్ప బ్యాట్స్మెన్ అయినా మ్యాచ్కి ముందు రోజు, మ్యాచ్కి వన్ వీక్ టెన్ డేస్ ముందు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేస్తేనే వాళ్ళు అక్కడ సక్సెస్ అవ్వగలుగుతారు. సేమ్ ఇక్కడ కూడా మనలో ఎంత సబ్జెక్ట్ ఉన్నా ఎగ్జామ్కి నోటిఫికేషన్ ముందు ప్రాపర్ రివిజన్ లేకపోతే మనం జాబ్ మిస్ అవుతుంటాం. సో దీనికి ప్రత్యక్ష సాక్షి నేను అండ్ మా మిత్రుడు నేను చెప్పడం జరిగింది. తను ఒక మాట అన్నాడు, ఒక హాఫ్ మార్క్లో మిస్ అయ్యి నేను ఇక్కడున్నాను, ఒక హాఫ్ మార్క్ ఎక్కువ సాధించి మీరందరూ అటు అటు సైడ్ ఉన్నారు, నేను ఇటు సైడ్ ఉన్నాను. మీరు తీసుకునే జీతంలో మీరు ఒక రూపాయి శాలరీ తీసుకుంటే మేము ఆటన అంటే హాఫ్ ఆ మీలో హాఫ్ శాలరీ కూడా తీసుకోలేకపోతున్నాము. టాలెంట్ ఎవరికైనా ఒకటే, కానీ మీరు బార్డర్ క్రాస్ చేశారు, మేము బార్డర్ క్రాస్ చేయలేకపోయాం. సో రీజన్ ఏంటి అంటే మేము చర్చించుకున్న విషయాలే నేను మీతో ఇక్కడ చర్చిస్తున్నాను. నేను కూడా గతంలో మిస్ అయినప్పుడు ఏం తప్పు చేశాను, మొన్నటిసారి ఏ విధంగా కుదిరింది అనే దాని గురించి నేను ఇందులో వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. సో దయచేసి మీకు ఇది కనెక్ట్ అవుతే చూడండి, లేదంటే అనవసరమైన కామెంట్లు కానీ అనవసరంగా మీకు వీడియో అవసరం లేదనుకుంటే చూడకుండా చూడకండి. అండ్ ఇక్కడ టూ థౌజండ్ సెవెంటీన్లో నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్పుడు నేను ఒక పార్ట్ టైం టీచర్గా ఒక దగ్గర వర్క్ చేసేవాడిని. టూ థౌజండ్ సెవెంటీన్లో డిఎస్సి వచ్చినప్పుడు, టూ థౌజండ్ సెవెంటీన్లో గురుకుల, టూ థౌజండ్ ఎయిటీన్లో గురుకుల నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు ఒక దగ్గర నేను పార్ట్ టైం టీచర్గా వర్క్ చేసేవాడిని కాంట్రాక్ట్ బేస్డ్లో. అది అక్కడ అప్పుడు నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు ఒక మంత్ టూ మంత్స్ లీవ్ పెట్టి చదివి ప్రిపేర్ అయ్యేంత సిచ్యువేషన్ లేకుండా చాలా ఎకనామికల్గా టైట్ ఉండేది. సో నోటిఫికేషన్లు అలా వస్తాయని ముందే నాకు తెలుసుంటే ఒక వన్ ఇయర్ టూ ఇయర్ ముందే నేను కొంచెం ఫైనాన్షియల్గా సెట్ చేసుకుని ఆ టైంకి నోటిఫికేషన్కి వచ్చినప్పుడు కంప్లీట్గా మిగతా వర్క్స్ అన్ని పక్కన పెట్టి చదివేంత సిచ్యువేషన్ అప్పుడు నాకు లేదు. ముందే నాకు తెలుసు, ముందే నాకు ఒక అవగాహన, ఒక ప్లానింగ్ ఉండుంటే నేను కనుక ఎగ్జామ్కి కనీసం ఒక త్రీ మంత్స్ నా ఫైనాన్షియల్ అంటే నా ఫ్యామిలీ ఫుల్లీ నాపై నా పైన డిపెండ్ అయ్యింది. కానీ ఒక త్రీ మంత్స్ నేను దాన్ని ఎక్స్క్యూజ్ చేసుకునే విధంగా ప్లాన్ చేసుకుని ఉంటే అప్పుడే నాకు సెట్ అయిపోయి ఉండేది. బట్ అది నేను టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నోటిఫికేషన్ వచ్చినప్పుడు, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇదంతా ప్రాసెస్ అయ్యేటప్పుడు నేను అది చేసుకోగలిగాను. టూ థౌజండ్ ట్వంటీ టూలో జాబ్ నేను రిజైన్ చేయడం జరిగింది. అంతకుముందు చేస్తున్నటువంటి ఒక కాంట్రాక్టు, పార్ట్ టైము, ఏదో ఒక ఉద్యోగం, ఆ ఉద్యోగానికి నేను రిజైన్ చేసి గ్రూప్స్ నోటిఫికేషన్స్ వచ్చాయి. అప్పుడు ఎలక్షన్ మూమెంట్లో కాబట్టి గ్రూప్స్ నోటిఫికేషన్స్ ఉన్నాయి. కంటిన్యూస్గా ఏదో ఒక నోటిఫికేషన్లో group one, group two, group three, group four ఉంది, గురుకుల ఉంది, డిఎస్సి ఉంది, ఏదో ఒక దాంట్లో జాబ్ మనం సాధించవచ్చు. సో దానికోసమని కంబైన్డ్గా ఉన్నటువంటి కంటెంట్ ఒకటొకటి ప్రిపేర్ అవుదామని ఫస్ట్ నేను ఎక్కువ ఫోకస్ చేసింది కరెంట్ అఫైర్స్ అండ్ జీకే ఆ టాపిక్స్ మీద. అండ్ గ్రూప్ వన్, గ్రూప్ టూకి కొంచెం ఎక్కువనే ఇంట్రెస్ట్ పెట్టాను. One two years long plan పెట్టుకొని కంటిన్యూస్గా దానికోసమే చదవడం జరిగింది. దానికోసం current affairs every day morning కొన్ని పబ్లికేషన్, ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్లో కానీ, ఇంకొక హరీష్ అకాడమీ, ఇలా కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగానే మనకు కంటెంట్ అందిస్తూ ఉంటారు. వాటిని రెగ్యులర్గా నోట్స్ రాసుకునేవాడిని, వాటి మీద రెగ్యులర్ బిట్స్ ప్రాక్టీస్ చేసేవాడిని. అలా కొంచెం జిఎస్ మీద ఎక్కువ గ్రిప్ దొరికింది. రీసెంట్గా గురుకులాలో జాబ్ మిస్ అయిన వాళ్ళలో చాలామందిని అడిగి చూడండి, చాలామందిని తెలుసుకొని చూడండి, వాళ్ళందరి కంటెంట్లో ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ సాధించిన వాళ్ళు ఉన్నారు. కంటెంట్లో నైంటీ పర్సెంట్ ప్లస్ మార్క్స్ తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. మెథడాలజీలో సెవెంటీ పర్సెంట్ ప్లస్ మార్క్స్ తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. కానీ జిఎస్కి వచ్చేసరికి ఫిఫ్టీ పర్సెంట్ కూడా క్రాస్ అవ్వలేకపోయారు. సో దాంట్లో వాళ్ళ దానివల్లనే చాలామందికి జాబ్ మిస్ అయింది. సో నేను గ్రూప్స్ సైడ్ ప్రిపేర్ అయ్యాను కాబట్టి అది ఇక్కడ చాలా హెల్ప్ అయింది. సో అన్ఫార్చునేట్లీ గురుకులంలో జాయిన్ అయిపోయిన తర్వాత గ్రూప్స్ అనేవి కంటిన్యూస్గా పోస్ట్పోన్ అవుతూ ఉండడం, group one three times attempt చేశాను, త్రీ టైమ్స్ కూడా ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వడం జరిగింది. బట్ ఇక్కడ గురుకులాలో జాయిన్ అయిపోయాను. ప్లస్ ఆ టైంకి ఇంకా అటు ఇటు ఈ సిచ్యువేషన్స్లో బ్యాలెన్స్ చేసుకోలేక, అంటే ఒకసారి ఇందులో జాబ్లో జాయిన్ అయిపోవడం, మళ్ళీ ఫ్యామిలీ వెనకాల మనకు సపోర్ట్ ఎక్కువగా ఉండకపోవడం వల్ల రకరకాల ఇష్యూస్ వల్ల గ్రూప్స్ నుంచి మనం డైవర్ట్ అయిపోయాం. సేమ్ ఇంకొకటి ఏంటంటే సేమ్ ఈ గురుకులాలో రిపోర్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ డే డిఎస్సి ఇలా రకరకాల ఉండడం వల్ల సో గురుకుల కంప్లీట్గా ఫిక్స్ అయిపోయి గురుకులాలోనే వర్క్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ మిస్ అయిపోయిన మిత్రులతో వాళ్ళ గురించి మనం ఒక ఒక నిమిషం మాట్లాడితే, చాలామంది మిస్ అవ్వడానికి కారణం ఏంటంటే, ఒకటి ఎక్కువ జిఎస్ మీద ఫోకస్ చేయకుండా కంటెంట్ వాళ్ళకి ఇష్టమైన సబ్జెక్ట్ కాబట్టి, వాళ్ళకి రెగ్యులర్గా టచ్లో ఉండే సబ్జెక్ట్ కాబట్టి దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి ఎక్కువ ట్రై చేస్తారు. కానీ ప్రతి ఒక్కరూ ఇప్పుడు మ్యాథ్స్, నేను మ్యాథ్స్ సంబంధించిన టాపిక్ గురించి మాట్లాడితే మ్యాథ్స్ కంటెంట్ ఆల్మోస్ట్ అందరూ నైంటీ నైంటీ పర్సెంట్ ప్లస్ అందరు చేస్తూ ఉంటారు. అలా అనుకున్నప్పుడు నువ్వు అందరికన్నా ఎక్కువ స్కోర్ చేసి అందరికన్నా ముందుకు వెళ్ళాలి అంటే ఓన్లీ మన కంటెంట్తోనైతే ఖచ్చితంగా మనం ముందుకు వెళ్ళలేము. కంటెంట్లో నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ చేసినా కానీ, నైంటీ పర్సెంట్ చేయకుండా ఎయిటీ పర్సెంట్ చేసినా మెథడాలజీ అండ్ మెథడాలజీలో సెవెంటీ పర్సెంట్ ప్లస్ అందరు చేస్తారు. నువ్వు ఎక్కువ జిఎస్ కనుక నీకు గ్రిప్ ఉంటే ఆ జిఎస్తోనే జాబ్ సాధించడానికి అవకాశం ఉంటుంది. సో సేమ్ అది నా విషయంలో నేను అయిందని ఒప్పుకోవడానికి ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే నాకంటే సబ్జెక్ట్లో హానెస్ట్గా చెప్తున్నాను, నాకంటే సబ్జెక్ట్లో ఎక్కువ నాలెడ్జ్ ఉన్న సార్ వాళ్ళు కూడా కన్ జిఎస్లో స్కోర్ చేయలేకపోవడం వల్ల వాళ్ళకి ఉద్యోగం మిస్ అయింది. సో నేను ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి నాకన్నా ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న సార్ వాళ్ళని నేను చూశాను. సో వాళ్ళకి అంత ఎక్స్పీరియన్స్ ఉండి సబ్జెక్ట్లో అంత గ్రిప్ ఉండి కూడా ఇక్కడికి వచ్చేసరికి జిఎస్లో చిన్న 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 పొరపాట్లు లేదా ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ ప్యాటర్న్ స్టేట్మెంట్స్ ఇవ్వడమా, నాలుగైదు స్టేట్మెంట్స్లలో కొన్ని కరెక్ట్ కొన్ని తప్పు ఉండడం వల్ల మనకి ఏదో ఒక స్టేట్మెంట్ దాంట్లో తెలిసి ఉంటుంది, మిగతావి తెలిసి ఉండకపోవడం వల్ల పూర్తి క్వశ్చన్ మనం చేయలేకపోతున్నాం. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఎగ్జామ్కి కొద్ది రోజుల ముందు ఏదో ఒక పబ్లికేషన్ బుక్ తీసుకొని ఆ కరెంట్ అఫైర్స్ అవి ఇవి చదువుతూ ఉంటే ఖచ్చితంగా మనకు ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే నువ్వు అలా చదివినప్పుడు నీకు ఒకటి రెండు స్టేట్మెంట్లే తెలుస్తుంటాయి, మిగతా అన్ని స్టేట్మెంట్లు రావు. అందుకనే దానికన్నా చాలా రోజుల ముందు నుంచే మీరు ఇప్పుడు డిఎస్సి రాని, గురుకుల రాని, ఏదైనా రాని, ఇప్పుడు ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు, కానీ ఎప్పుడు వచ్చినా మనం అప్పుడు సిద్ధంగా ఉండాలంటే ఇప్పటి నుంచే చెప్తున్నాను కదా, ఈ రోజు నుంచే మీరు యూట్యూబ్లో లేదా న్యూస్ పేపర్స్లో ఎవ్రీడే కనీసం ఒక పది నుంచి ఇరవై పాయింట్స్ అయినా కలెక్ట్ చేసుకోండి, ఒక దగ్గర రాసుకోండి. సీక్వెన్స్ ఆర్డర్లో డే వైజ్ రాసుకుంటూ రాసుకుంటూ వెళ్ళండి. ఏం జరుగుతుంది, ప్రపంచం పరిణామాలు ఏం జరుగుతున్నాయి అనేది మీరు రాసుకోగలిగితే జిఎస్లో అండ్ ఈ కరెంట్ అఫైర్స్ ఎక్కువ శాతం జిఎస్లో కరెంట్ అఫైర్స్ అడుగుతున్నాడు. మీరు జిఎస్లో మీరు ఏ నోటిఫికేషన్ ప్రిపేర్ అవుతున్నారో దానికి సంబంధించినటువంటి అడిషనల్ జిఎస్లో ఇంకా ఏవైతే సైన్స్, సోషల్, అంటే ఎకనామిక్స్, సివిక్స్ అలాంటివి ఏమన్నా మీరు గ్రూప్స్ లాంటివి ప్రిపేర్ అయ్యేటప్పుడు దానికి కూడా ఈ కరెంట్ అఫైర్సే బేస్ ఉంటుంది. Current event, current economy, current పాలిటీనే అడుగుతున్నాడు. సో కాబట్టి కరెంట్ అఫైర్స్ అనేది మేజర్ రోల్ ఉంటుంది. కాబట్టి మీ ప్రిపరేషన్ ఏదైనా కానీ డిఎస్సి అయినా మీకు అందులో ఉన్నటువంటి టెన్ మార్క్స్ ఖచ్చితంగా ఇదే ఇంపార్టెంట్. గురుకుల అయితే కంప్లీట్ ఒక పేపర్ మొత్తం ఉంటుంది, లేదా ఇతరత్ర గ్రూప్స్ ఇంకా చాలా నోటిఫికేషన్స్ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు రానున్న రోజుల్లో ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్లో దీన్ని భాగం చేసుకోండి. మేము న్యూస్ పేపర్ చదవలేకపోతున్నామంటే S and S publication everyday morning eight ఓ క్లాక్కి వాళ్ళు మీకు యూట్యూబ్లో ఫ్రీ క్లాస్ దొరుకుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు వినడానికి ప్రయత్నించండి. దానివల్ల ఖచ్చితంగా మీకు లాభం చేకూరుతుంది. నేను కూడా దాన్ని ప్రత్యక్ష బెనిఫిషియరీ నేను ఉన్నాను. నేను టూ థౌజండ్ ట్వంటీ టూలో నుంచి కంటిన్యూస్గా ప్రిపేర్ అవుతూ నోట్స్ రాస్తూ రాస్తూ రాస్తున్నాను. మీకు కావాలంటే వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా మన ఛానల్ యొక్క కమ్యూనిటీ బాక్స్లో పోస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఎవరైనా ఖచ్చితంగా కావాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, వీడియోని ఇంత లా చివరి వరకు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కామెంట్లో మెన్షన్ చేయండి. ఖచ్చితంగా వాటి ఫొటోస్ కూడా నేను ఎలా రాశాను, నేను ఎలాంటి పాయింట్స్ ఎలా రాశాను అనేది కూడా మీకు కొన్ని ఫొటోస్ పెట్టడానికి పెట్టడానికి ప్రయత్నిస్తాను. సో కాబట్టి దయచేసి ఉద్యోగం సాధించాలనుకున్న వాళ్ళకి చాలా బర్డెన్స్ ఉండుంటాయి. ఖచ్చితంగా వాటన్నింటి వల్ల మీరు ఒకటి రెండు సార్లు మిస్ అయిపోయి ఉంటారు. కానీ రానున్న రోజుల్లో, రానున్న నోటిఫికేషన్లో ఖచ్చితంగా మీరు ఉద్యోగం సాధించాలి. దానికి సంబంధించి ప్రతి ఒక్క అంశంలో మీకు మోటివేట్ చేస్తూ ఉంటాను. మరొక వీడియోలో నా యొక్క పర్సనల్ నేను ఎలా ఫేస్ చేశాను, నేను ఎలాంటి సిచ్యువేషన్స్ని దాటుకొని ఉద్యోగం వరకు వచ్చాను అనేది కూడా మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో ఇప్పటి నుంచైనా మీరు గతంలో చేసిన మిస్టేక్స్ నుంచి ఇలా పాఠాలు నేర్చుకోండి. దయచేసి ఏంటంటే మీరు మీ నుంచి మీరు ఎక్కువ తెలుసుకోగలుగుతారు. నేను ఎక్కడ తప్పు చేశాను అనేది మీరు ఆలోచించుకోండి. సో ఆలోచించుకొని భవిష్యత్తులో వచ్చిన నోటిఫికేషన్లో ఉద్యోగం సాధిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. All the best.